Praise the Lord. ప్రభు యొక్క నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ ఎలా ఉన్నారు? ప్రభు కృపలో మీరందరూ క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. నేను నా కుటుంబం కూడా ఆయన రెక్కల నీడలో సజీవంగాను క్షేమంగా ఉండడానికి ప్రభు కృపనిచ్చారు. నూతన సంవత్సరంలో అడుగుపెట్టి 3 రోజులు గడిచిపోయాయి. అడుగుపెట్టే ముందు ఎన్ని ఆలోచనలతో అడుగుపెట్టుంటామో కదా. గత సంవత్సరం అందు ఏవైతే చూడలేదో, ఏదైతే అనుకున్నవి జరగలేదో అవన్నీ ఈ సంవత్సరం జరగాలి అని, ఈ సంవత్సరం వాటిని చూడాలి అని చాలా ఆశతో అడుగు పెడతాం. కొత్త సంవత్సరం వచ్చింది అని పాత కష్టాలు ఏం తగ్గిపోవు, పాత బాధలు ఏమీ కూడా తొలగిపోవు. వాటితో పాటుగానే 2025లోకి మనం అడుగుపెట్టే ఉంటాం. ఏదో ఒక తెలియని సంతోషం కొత్త సంవత్సరంలోకి వచ్చింది, నా జీవితంలో పాతవి గతించి ఒకవేళ సమస్తము కొత్తవి అవుతాయేమో అన్న ఆలోచన ప్రతి మనిషికి నిజంగానే అదే రీతిగా నెరవేర్చబడ్డం అందరూ ఆశపడేది. ఎందుకంటే మనుషులు కాదు కదా చేసేది, దేవుడే చేసేవాడు కాబట్టి ఆశించడం ఎన్నటికీ కూడా తప్పు కాదు. మరి ఈ రోజున మన జీవితాలు బైబిల్ గ్రంథాన్ని చాటించే రీతిగా ఉండాలి అని ఇతరులకు ప్రకటించడం అంటే కరపత్రాన్ని తీసుకెళ్ళే ప్రకటించవలసిన అవసరం లేదు. నీవు నా పని చెయ్యి, నేను నీ పని చేస్తాను. నిజమే కదా. మనం దేవుని పని చేయగలిగితే దేవుడు మన పని చేయగలుగుతాడు. మనం ఆయనకి ఏం చేయకపోతే మనకు చేయడా? లేదు లేదు, ఆయన అలాంటి మనుషుడు కాదు. చేస్తే చేస్తాను అనే స్వభావం కలిగిన వాడు అస్సలు కాదు. మనిషికున్న నైజం ఏంటంటే ఒకరి దగ్గర మేలు తీసుకుని తిరిగి వాళ్ళకి ఏదో ఒకటి నేను చెయ్యాలి అన్న ఆలోచన కలిగిన వాడు మనిషి. సో దేవుని దగ్గర మనం మేలు పొందుకున్నప్పుడు తిరిగి దేవునికి మనం ఏం చేయగలం? డబ్బుని, బంగారాన్ని సమస్తము కలగజేసిన వాడు ఆయనే. ఆయన ఆయనకే ఇవ్వడం ఉపయోగం ఏమీ లేదు. ఆయనకేమి ఇవ్వాలి? ఆయన ఆశించేది ఏదైనా ఉందా అంటే చీకటిలో ఉన్న ప్రజలను తన వెలుగులోనికి నడిపించబడాలన్నదే. నేనేమేలైతే పొందుకున్నానో అలాంటి మేలులు పొందుకోవడానికి చాలామందికి మార్గం తెలియక ఎటూ దిక్కుతోచని స్థితిలో ఏడుస్తూ ఉన్నారు. అలాంటి వారికి నీ మేలు ఒక ఉపయోగకరం కావాలి అన్నదే దేవుడు ఆశించేది. అందుకే కదా మనుషులు మనం చూసినప్పుడు వాళ్ళు చెప్పేది ఏదైనా ఉందా అని అడిగితే వీళ్ళు దేవుని బిడ్డలు అంటారు. నిజమే, మనం దేవుని బిడ్డలం. మనం దేవుని బిడ్డలం కాబట్టే మనుషులు మనల్ని చదువుతారు. బైబిల్ గ్రంథాన్ని కొందరే చదువుతారు, కానీ బైబిల్ చదివే మనల్ని మాత్రం అందరూ చదువుతారు. మన స్వభావాన్ని చదువుతారు, మన ప్రవర్తనను చదువుతారు, మన నడవడికను చదువుతారు, మన గుణాలను చదువుతారు. మనలో నుంచి ప్రభువు యొక్క ప్రత్యక్షత వాళ్ళకి కనబడాలి. ప్రభువు కోరుకుంటుంది కూడా అదే. మేలుకి ప్రతి మేలు కాదు దేవుడు కోరుకున్నది. నీవు ఏ మనుషుడి దగ్గర నిలబడుతున్నావో జాగ్రత్తగా ఉండాలి. నిన్ను చూసేవారు, గమనించేవారు నీ చుట్టూ ఉన్నారని, నువ్వు ఒక దేవుని బిడ్డవని, నువ్వు ఒక నడిచే బైబిల్ అని అందరూ ఒక నల్ల పుస్తకం అంటున్నారు. ఆ తెల్ల కాగితం మీద ఉన్న ఆ నల్ల అక్షరాల యొక్క అర్థం ఎవరూ గ్రహించరు, చదవడానికి కూడా ఇష్టపడరు. కానీ ఆ తెల్ల పుస్తకం మన జీవితాన్ని తెల్లగా మార్చిందని ఎలా తెలుస్తుంది? మనలో ఉన్న ప్రభువు ఎలా తెలుస్తాడు? మనల్ని చదువుతున్నారు కాబట్టి. ఈ రోజున మీతో మాట్లాడుతున్న ఈ మాటలు, మనం ప్రభువునకు ఇష్టలుగా ఉన్నాం. ఈ సంవత్సరంలో ప్రభువు మన జీవితాల్లో మేలు చేయాలని ఆశపడుతూ అడుగుపెట్టాం. ప్రభు కూడా అలాగే ఆశపడుతున్నాడు. ఈ సంవత్సరం నుంచి అయినా నా బిడ్డ నాలా బ్రతకాలి అని ఆయన కూడా ఆశపడుతూ ఉన్నాడు. ఒకరి యొక్క మాటను ఒకరు గౌరవించుకుంటే అది గొప్ప విలువ కదా. ప్రభువు కోరుకునేది ఆస్తులు అంతస్తులు ఇవి కాదు. ఆయన కోరుకునేది నిన్ను నన్ను. మనం ఎంత సంతోషంతో ఈ సంవత్సరంలో అడుగుపెట్టామో అంతే సంతోషంతో మన జీవితాలు ముందుకు కొనసాగినట్లుగా మనం నడిచే బైబిల్గా, చూసే ప్రతి ఒక్కరికి ప్రభువుని చదవగలిగిన బైబిల్గా మనం ఉండాలి. అలా ఉండి ముందుకి కొనసాగాలి. అలాంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేరిట నా వందనాలు. Praise the Lord.